సాధారణంగా మనకి క్రిస్టియన్ బేసిక్స్ తెలుసు. అందులో ఒకటి మనకి తెలిసింది, దేవుడు చేసినటువంటి మేలు ఉపకారములు తలపోసుకొని ఆయనకు మనం కృతజ్ఞతలు చెల్లించాలంటే ఒక కానుక ఇవ్వటం. రెండవది ఇంకా ముందుకు వెళ్ళి ఓ ప్రార్థన పెట్టించుకోవడం. ఇవి సహజంగా మనం చేస్తూ ఉన్నాం. ఎస్, ఇది వాక్యానుసారం కరెక్ట్. కృతజ్ఞత గురించి thanks giving, దేవుడికి ఏం చేయాలి, దేవుడు అనే ఆలోచనతో క్రైస్తవులే కాదు హిందువులు ఉన్నారు. కాబట్టి అన్నవరం, భద్రాచలం, తిరుపతి, విజయవాడ, బెజవాడ అక్కడికి వెళుతూ ఉన్నారు. ఆ కానుకలు చూస్తే ఆశ్చర్యపోతారు మీరు. ఇస్లాం మసీదులు మొదలుకొని ఇక జీవితకాలంలో బ్రతుకుంటే వెళ్ళాల్సింది, లేదంటే మనం ముస్లిమే కాదు అన్నట్టుగా మక్కా మసీదు కూడా వెళ్తూనే ఉన్నారు, యాత్రలు చేస్తూనే ఉన్నారు. అక్కడ దేవుని కలుసుకుంటున్నారు వాళ్ళు. అయితే క్రైస్తవులుగా, విశ్వాసులుగా మనకి కృతజ్ఞతగా ఏమిటి మనం చేయాల్సింది, చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. చేయాల్సింది ఏమిటన్నట్లయితే భక్తిలో ఉన్నటువంటి దేవుణ్ణి, లేఖనాల్లో ఉన్న యేసుక్రీస్తును పట్టుకోవటం, దర్శించటం, కలుసుకోవటం, సహజీవనం, ఫెలోషిప్ చేస్తూ దేవునితో నడవటం. మరొక అర్థం, యేసుక్రీస్తు ముద్రలు మనలో కలిగి ఉండటం, మార్క్స్ కనీసం. నిజమే, పరిశుద్ధత, ప్రార్థనకి వెళ్తున్నారు, చాలా మార్పు వచ్చింది, చాలా సహనం ఉంది, నీతి ఉంది, భక్తి ఉంది. చూడండి, అంశమైన దేవుని చిత్తం తెలుసుకోవటం, ఇది నేను క్రైస్తవుడిగా లోకం గుర్తిస్తుంది. మనం మందిరానికి వెళ్ళి క్రైస్తవులని మనం అనుకుంటున్నాం. నేను జనరల్గా ఇవన్నీ చెప్తున్నాను, జనరల్గా అందరికీ. ప్రేమదేని బిడ్డలారా, దేవువాక్యం చెప్తుంది, ఏమి తీసుకుని వచ్చి రక్షణ పాత్ర, మహోన్నతుని దర్శించటం, దేవుని యొద్దకు రావటం. నిజంగా మనం ఇచ్చిన కానుకలు దేవుడా తీసుకునే సేవకులా? ఆలోచించండి. అతను భక్తి గలవాడైతేనే దేవుడు తీసుకున్నట్టు అర్థం. ఏమి తీసుకుని వచ్చి దర్శనం, తిరుపతిలో, బెజవాడలో దర్శనములు, దర్శనానికి వెళ్ళాం, దర్శనం దొరకలేదు. అయ్యప్ప తమిళనాడు శబరి దర్శనం. అయితే విశ్వాసులం చర్చ్. సాధారణంగా మీరు పాస్టర్ని పాస్టర్ అమ్మని దర్శనాలు చేసుకుంటున్నారు, దేవుణ్ణి కాదు. గుళ్ళోకి వెళ్ళి పాస్టరమ్మ మనతో ఫ్రెండ్లీగా ఉంటే పరలోకం కన్ఫర్మ్ అయిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం? నిజాలు మనకి ఎలా ఉంటాయంటే, ఈ పిల్లగాళ్ళని మనం తీసుకొని ఆడు కొనబెట్టవగానే ఈ పిల్లను పిల్లను చక్కని టిఫిన్ బ్రేక్ఫాస్ట్ పట్టుకొని రెడీ తినేసాయి. ఆడు మంచం మించి ఉరుకుతాడు. బ్రష్ పేస్ట్ పట్టుకుని నుంచుంటే అదే బాధ. పిల్లలకి తోమి స్నానం చేయించటం ఆ నిమిషంలో తల్లివాడికి విలన్గా కనపడద్ది. స్నానం లేదు, ఏమీ లేదు, మీ ఇష్టం. ఇదే తుయతైర సంఘము. తుయతైరలో ఏముందంటే ఫిమేల్ బుచ్చర్ అని అర్థం ఏమిటి అన్నట్లయితే, క్రమంగా బాగా వినండి, లేఖనములు, స్క్రిప్చర్స్, లేఖనములు, లేఖనంలో ఉన్న యేసుక్రీస్తును కనిపించకుండా చేసి, బాగా వినాలి మీరు, బైబిల్ ఉంది కానీ వాక్యము మనలో యాక్టివ్ అవటం లేదు, యాక్టివ్ అవటం లేదు. ఒకసారి తెలుసా మీకు, నేను ఒకసారి కంప్యూటర్లో నా ల్యాప్టాప్లో యాంటీవైరస్ తెచ్చుకున్నాను, అది వేసుకోవాలని అందులోనూ తెచ్చుకుని వారాలు అయిపోయింది, నేను యాక్టివేట్ చే పెట్టలేదు, యాక్టివేట్ చేయలేదు. చూడండి, అది నా దగ్గర ఉంది, అయితే అది పనితరముగా మార్చుకోలేదు. ఇది మీకు చెప్పడం కంటే మొబైల్ డేటా గురించి మీకు చెప్పి ఆ సెల్ ఫోన్ని రీఛార్జ్ చేసుకోండి, అదనమాట. యాక్టివ్ చేసుకోవటం అంటే బైబిల్ దగ్గర ఉంది, అందులో ఉన్నటువంటి వాక్యం ప్రకారం నీ స్టెప్స్ పడినప్పుడే యేసుక్రీస్తు నీలో ప్రజెంట్ అవుతున్నాడు, యాక్టివ్ అవుతూ ఉంది, ఆ లైఫ్ వస్తూ ఉంది. లేదంటే బైబిల్ దగ్గర ఉండటం నువ్వు అనుకుంటున్నావు క్రిస్టియన్ని, అది పరలోకం కాదు. తెలుసుకోవాలి ఈ విషయాన్ని. ప్రియమైన బిడ్డలారా, నేటి చర్చెస్లో మనందరికీ బేసిక్స్, ఏదో మందిరానికి వెళ్ళాలి, కానుకిచ్చుకోవాలి, ప్రార్థనకి వెళ్తున్నాం, రొటీన్ లైఫ్. అయితే వాక్యం చెప్తుందంటే దేవుణ్ణి దర్శించటానికి, మహోన్నతుని దర్శించటానికి ఏముండాలి నీ దగ్గర? కానుక, బైబుల్, ఇవి మనకు తెలుసు. అయితే దేవుడు పరిశుద్ధాత్మ చూపించేవి నేను మీ దగ్గర తీసుకొస్తున్నాను. రెడీగా ఉన్నారా మీరు వినడానికి? కుర్చీ పైకి చూపించండి. మీకు అందరికీ నేను చెప్తూ ఉన్నాను, అందరికీ తెలిసిందే. హల్లెలూయా చెప్పండి, ప్రైజ్ the lord. వందే మరనాత, ఆమేన్. ఇప్పుడు చూడండి, దేవుణ్ణి దర్శించటానికి, దేవుణ్ణి కలుసుకోవటానికి ఏమిటి కావాల్సింది అన్నట్లయితే, ఒకసారి ప్రభు యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఆయన దగ్గరికి హేరోదీయులు వాళ్ళు వచ్చి, నీవు ట్యాక్స్ కడతావా, పన్ను కడతావా అని అడిగారు. ఏ పర్సన్ అయినా అడగండి, ఒకవేళ పాకెట్లో ఉండవేమో, అకౌంట్లో ఉంటాయి చాలా. అయితే ప్రభు యేసుక్రీస్తు కాయిన్ కూడా లేదు, నాణ్యం కూడా లేదు ఆయన దగ్గర. అడిగాడు, అయితే మీ దగ్గర ఒక నాణ్యము, ఒక కాయిన్ చూపించండి అని తీసుకుని వచ్చారు. దాన్ని చూడగానే అక్కడ ఏముంది, ఒకవైపున కైసరు బొమ్మ ఉంది, ఇమేజ్, సీజర్స్ ఇమేజ్. అప్పుడు ప్రభు విధంగా చెప్పారు, సీజర్కి సంబంధించినవి సీజర్కి ఇచ్చేయండి. అంటే అర్థం ఏమిటి? మీరు లోకంలో ఉన్నారు కదా, ఇంటి పన్ను కట్టాలి, కరెంట్ బిల్ కట్టాలి, మీ ట్యాక్సెస్ లీగల్గా న్యాయబద్ధంగా చేయాల్సినవి అవి పే చేయండి, అవి తప్పించుకోకూడదు అని చెప్తూ దేవుడివి దేవునికి చేసింది. What is belongs to God pay him. దేవుడికి ఏది ఇవ్వాలో, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడికి సంబంధించింది ఏంటి, మనకి సంబంధించింది ఏంటి, ఏం పట్టుకొచ్చాం మనం భూమి మీదకి? ఆలోచించండి ఒకసారి. ఏది నీకు సంబంధించింది, ఏది దేవునికి సంబంధించింది? రెండు వందల పంతొమ్మిది అధ్యాయం మనం రెండు మూడు నుంచి చదువుతున్నప్పుడు, ఇదిగో గొప్ప స్వరం పరలోకంలో వినబడుతూ ఉంది, రాజ్యము, మహిమ, ఘనత, రాజ్యములు అన్నీ కూడా దేవుని వాయను. హల్లెలూయా. అన్ని దేవుని వాయను అంటే బిలాంగ్స్ టు హిమ్, అన్ని దేవునికి సంబంధించినవే. భూమి దాని పరిపూర్ణత సమస్తము. అదే సమయంలో నీ దేహం కూడా, నీ బాడీ అంటే ఏ విధంగా నీవు నీ బిడ్డకి క్రమంగా ఒక డ్రెస్ తొడిగావు, పుట్టిన తర్వాత భోజనం పెడుతూ ఉన్నావో, యూనిఫామ్, స్కూల్ డ్రెస్ ఏ విధంగా ఇస్తున్నావు, క్రమంగా ఒక్కొక్కటి ఈ భూమి మీద వచ్చిన మనకి దేవుడు ఇస్తూ వచ్చాడు. కాబట్టి ఈరోజు ఒక కుటుంబం అయ్యావు నువ్వు. నిజమైన దేవుణ్ణి మతం పేరున బాగా వినాలి, రిలీజియన్. మతం ఏమిటి? రిలేషన్ విత్ గాడ్, దేవునితో రిలేషన్, సంబంధం ఏమిటి? దేవుని వాక్యము మార్కు సువార్త మొదటి అధ్యాయము పదిహేను వచనం పద్నాలుగు వచనం ఈ విధంగా చెప్తూ ఉంది, కాలము సంపూర్ణమాయెను. Time is fulfilled. Time, కాలం అన్నప్పుడు ఇక్కడ దేవుని వాక్యంలో ఆ గ్రీకులో ఈ విధంగా చెప్తూ ఉంది. దాని అర్థం ఏమిటి అన్నట్లయితే అది కైరోస్ అనే పదం ఉపయోగించబడింది. అంటే క్రానిలాజికల్ ఆర్డర్, సీక్వెన్షియల్. అంటే దీని అర్థం ఒకటి తర్వాత రెండు, మూడు, నాలుగు, ఇదన్నమాట ఆర్డర్. అంటే నీవు పదన్నావు అంటే దానికి ముందు ఇంకా తొమ్మిది ఉన్నాయని అర్థం. ఇది చెప్తున్నాడు అనమాట. కాలము సంపూర్ణమైంది అంటే అర్థం ఏమిటి? జాన్ the Baptist, బాప్టిస్ట్ నుంచి యోహాను అటు పాత నిబంధనకి కొత్త నిబంధన కృపాసత్యములో బిగిన్ అవడానికి మధ్యలో ఉన్నాడు అనమాట. ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడైతే తెర మీదకి ఆయన వచ్చాడో పరిచర్య చేయడానికి, అప్పుడు జాన్ the Baptist, బాప్టిస్ట్ నుంచి యోహాను బంధించబడ్డాడు చెరలో. తెలుసుకోండి విషయాన్ని. అంటే టైమ్ is fulfilled, కాలము సంపూర్ణమైన అర్థం ఏమిటి? ఇంతవరకు ప్రవచనముల ప్రకారము, ప్రాఫెసీస్ ప్రకారము యూదులు అన్యజనులేమి ఎవరైతే రక్షకుణ్ణి మెస్సియాను waiting for him, expectation Messiah గురించి చేస్తూ ఉన్నారో ఆయన వచ్చేసాడు. ఎంతమంది చూడగలుగుతున్నారు? మనందరికీ తెలుసు, రొటీన్ గా మనకి జరిగే ప్రసంగాలు ఏమిటి? ఓ దేవుడు అందరికీ ఉపకారే, ఆయన చేసిన మేలులో దేనిని మరొకము, ఏమిచ్చావు నువ్వు దేవుడికి? ఇలా మన ప్రసంగాలు రొటీన్ గా సాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా పది మంది కుష్ఠరోగులను కూడా మనం చూపిస్తూ ఉన్నాం. ఏమిటి? ప్రభువే చెప్పాడు, మీరు వెళ్ళి యాజకుడికి, ఇది లూకా సువార్త పదిహేడు అధ్యాయము పదిహేడు కనపడుతుంది, యాజకునికి మీరు కనపరుచుకోండి. ఎస్, వాళ్ళు వెళ్తూ ఉన్నారు మార్గంలో, ఇన్స్టెంట్ హీలింగ్, స్వస్థత జరిగింది. తొమ్మిది మంది ఇంకా చూసుకుంటూ నవ్వుకుంటూ పరిగెడుతున్నారు. ప్రభువే చెప్పాడు కదా ధర్మశాస్త్ర ప్రకారం అర్పించమని. అంటే ఒకడు అందులో వెనక్కి రిటర్న్ బ్యాక్ తిరిగి వచ్చాడు. అప్పుడు ప్రభు చెప్తున్నాడు, ఆ తొమ్మిదిగురు ఎక్కడ? అంటే ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుని దర్శిస్తున్నామంటే అర్థము, ప్రియమైన దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రము కింద ఉన్న యాజకుల్ని అహరోను క్రమంలో ఉన్న వాళ్ళని కలుసుకోవటం కాదు, నిజమైన ప్రధాన యాజకుణ్ణి యేసుక్రీస్తును నిజమైన గొర్రెపిల్ల రక్తంలో మనలను కడుక్కొని ఆయనతో రిలేషన్. చూడండి, అంతకుముందు మతములో ఉన్న దేవుళ్ళని వెతుకుతూ ఉన్నారు హిందువులు, ముస్లింలు అందరూ కూడా. మనము మతము కాదు, క్రియేటర్, రియాలిటీ, నిజత్వంలోనికి వచ్చేసాము. నీడ షాడోలో లేము. దీని అర్థం ఏమిటి? ప్రభువైన యేసుక్రీస్తును ప్రధాన యాజకుడిని కలుసుకోవడానికి వచ్చిన వ్యక్తి అక్కడ ప్రారంభమవుతుంది రక్షణ పాత్ర. చిన్న సైజుగా రక్షణ పాత్ర మొదలైంది. అంటే కొంచెం దేవుడు పరిశుద్ధాత్మకి మరొక పేరు చెప్పండి, పావురం అంటున్న ఒక సందర్భంలో, మరొక సందర్భంలో జీవజలంలో లివింగ్ వాటర్స్ అంటున్నాడు. చూడండి, మనకి నీళ్లు పోయాలి, చూడండి వాటర్ వస్తా ఉంది. చిన్న మగ్గు పెడితే అంత నీళ్ళే వస్తాయి నీకు. బకెట్ పెడితే ఏకంగా నీవు ఒక కుండీని రెడీ చేసుకుని అందులో పడుతూ ఉంటే వాటర్, అంటే నీ పాత్ర సైజుని బట్టి వాటర్ వస్తుంది. అందుకనే నువ్వు రక్షణ పాత్ర మొదలయ్యింది, అదే కాదు కంప్లీట్ అవటం. మీరు దినదినము ఆత్మ పూర్ణులై ఉండుడి, దినదినము ఫిల్ చేయబడుతూ ఉండాలి. అది జాగ్రత్త. పాత్రకి చిల్లు ఉండకూడదు. మరి నీ దగ్గర పెద్ద కుండ ఉంది, మరి కింద చిల్లు ఉంది. మరి ఇలాగ మనం మందిరానికి వెళ్ళి కూర్చో ఉంటూ ఉన్నాం, మనం ప్రామినెంట్ గా ప్రధానంగా కనపడుతూ ఉన్నాం. ఓ పాస్టర్ గారి తర్వాత ఈమె పాటలు, చివరికి సువార్త కూడా ఎవరికో పంచుకునే ఉన్నాం, మనం చెప్తూనే ఉన్నాం. ప్రభునామం కూడా ఒకసారి ప్రార్థనకు వచ్చిరండి అని. అయితే నీ రక్షణ పాత్ర చిల్లుపడి ఉంది, టైం పాస్ అవుతుంది కానీ అందులో యేసు కనపడటం లేదు, బయటికి రావటం లేదు. నీవే కనపడుతూ ఉన్నావు. నీ ఫ్లెష్, నీ మాంసపు స్వభావము, ఓల్డ్ యాడమ్ కనపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ బహుశా ఇంకో మీటింగ్ మాకు ఇక్కడ జరుగుతుందో లేదో మాకు తెలియదు, కానీ ఒకటి మీకు చెప్తున్నాను చూడండి. బ్లెస్సింగ్స్, ఆశీర్వాదము మనకి ఎలాగ వస్తుంది అన్నట్లయితే ఎవరు కోల్పోతారో మీకు చెప్పడం ఒక విషయం. నేను మొదటి మనిషి ఆదాముకి ప్రభు చెప్పింది ఏమిటి? నీవు నీ భార్య మాట విని నేను తినవద్దని చెప్పింది, దాన్ని ఆజ్ఞాపించింది, దాన్ని కమాండ్ నీకు ఇచ్చాను, అది నీవు చేసావు కాబట్టి, అతిక్రమించావు కాబట్టి నీ నిమిత్తము ఈ నేల శపించబడింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరికైతే ఓల్డ్ యాడమ్, పాత ఆదాము అని ఎందుకంటున్నాం? మరొక ఆదాం లేడా? కడపటి ఆదాము ప్రభు యేసుక్రీస్తు. అంటే యేసుక్రీస్తు జీవపు వెలుగు దేవుడు తెలిసిన తర్వాత ఓల్డ్ నేచర్, పాత స్వభావము వెళ్ళిపోతూ ఉంటే నీ గురించే నీ ఇల్లు శపించబడి ఉంటుంది. ప్రవక్త అవసరం లేదు చెప్పడానికి. బహుశా నీ ఇంట్లో టైల్సా మార్పులా ఏమిటో తెలియదు, అడిగేస్తే ముళ్ళు దిగుతున్నాయి. అంటే ఓల్డ్ నేచర్, పాత ఆదాము లోపల ఉన్నాడు. పరిశుద్ధాత్మ గురించి పాడుతున్నాం, వింటున్నాము, కానీ తుయతైరలో ఫిమేల్ బుచ్చర్ ఉండకూడని యెజెబెల్ ఉందన్నమాట. క్రమంగా చూడండి, సాతాను డెప్త్స్ ఏమిటి, లోతులేమిటి మనందరం అనుకుంటూ ఉన్నాం. ఏంటో తెలుసా మీకు? ఓ హిందువు నుంచి క్రిస్టియన్గా ఒక వ్యక్తి మారాడు. తర్వాత అతను వెంటనే ఈ విధంగా చెప్పాడు, క్రమక్రమంగా కొంతకాలం తెలుసుకుని, మేము క్రైస్తవులంటే అంతా ఒకటి అనుకున్నాం, దీంట్లో ఇన్ ఇంత కన్ఫ్యూజన్, ఇన్ని డినామినేషన్లు ఇన్ని ఉంటాయా? క్యాథలిక్, ఇటు పెంతెకోస్తులో ఏబిసిడి, ఇటు లూథరన్, ఇటు రకరకాల పేర్లు చెప్పండి, ఇక లిస్ట్ చాలదు, ఇక అది చెప్పుకుంటూ పోతే ఇక్కడ ఇంకో గంట పడుతుంది. ఏమిటిది? One Bible, one God, one Holy Spirit, one salvation, one oneness ఏది?
అంటే అర్థమైపోయింది మనకి. ప్రభు యేసుక్రీస్తు ఈ విధంగా ఒకసారి ప్రశ్నించారు. ఏమిటన్నట్లయితే, మనిషి కుమారుని గురించి మత్తయి సువార్త పదహారు అధ్యాయంలో ఏం చెప్పుకుంటూ ఉన్నారు మనిషి కుమారుని గురించి? వెంటనే వాళ్ళు, ప్రభువా నీ గురించి పూర్వకాలంలో ఒక ప్రవక్త లేచాడు ఏలియా అని, నీ గురించి యిర్మీయా అని, నీ గురించి జాన్ the Baptist తిరిగి మరలా లేచాడని. ప్రభు వెంటనే నో అని చెప్పాలి కదా, చెప్పలేదు. అంటే సిమిలారిటీస్ కనపడుతూ ఉన్నాయి. యిర్మీయాలో ఉన్నటువంటి ఆ దీనత్వం, గొర్రెపిల్ల స్వభావము, కన్నీటి ప్రవక్త అంటున్నాం. ఏలియాలో ఉన్నటువంటి ఆ పౌరుషం, అగ్ని వలె జీవించినటువంటి పరిశుద్ధ జీవితం కనపడుతూ ఉంది. అలాగే జాన్ the Baptist, ఇవన్నీ ప్రభులో కూడా ఉన్నాయి. అంటే ప్రభులో ఉన్నాయి, వాళ్ళలో ఉన్నాయి, కనపడుతూ ఉన్నాయి. అయితే ఈయన ఆయన వాళ్ళలాంటి వాడు కాడు. అయితే సడన్ గా పేతురు చెప్పాడు, నీవు మెస్సియావి, దేవుని కుమారుడివి. పన్నెండు మంది ఆశ్చర్యపోయారు, మాకు ఎలా ఉంది, వీడికి ఎలా తెలిసింది పేతురికి అని. అప్పుడు ప్రభు చెప్తున్నాడు, రక్త మాంసం నీకు బయలుపరచలేదు, నా పరలో పరలోకపు తండ్రి ఈ విషయాన్ని నీకు బయలుపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరి దగ్గర బైబిల్ ఉంటుంది. అయితే ప్రశ్న ఏమిటన్నట్లయితే, అందులో ఉన్న యేసుక్రీస్తు నీతో ఉన్నాడా? ఇది మనం ఇప్పుడు తెలుసుకుంటూ ఉన్నాం. ఒక విషయాన్ని మీకు చెప్తున్నాను చూడండి. యేసుక్రీస్తును దర్శించటానికి ఏమిటి అన్నట్లయితే, హోషే గ్రంథం ఆరో అధ్యాయము, మీకా గ్రంథం, మీకా పుస్తకం ఆరు ఆరు నుంచి ఎనిమిది చూస్తే, ఎనిమిది నుంచి చూసినప్పుడు, మనుషుడా నీకది తెలియజేయబడి ఉంది, నీ దేవుని ఎదుట దీనత్వం, పరిశుద్ధత, ప్రేమ, కనికరం, నిర్దోషత్వం. చూడండి, కొన్ని మోరల్గా, నీతి న్యాయములుగా, యథార్థముగా బతకడానికి సాక్షి నీ మనస్సాక్షి లోపల మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఇదే చెప్తున్నాడు, సింపుల్ ట్రూత్ అనమాట. దేవుణ్ణి దర్శించటానికి కృతజ్ఞతగా ఒకటి మన ఓల్డ్ నేచర్ని మార్చుకోవటం. దీనికే చెప్తూ ఉంది, కాలం సంపూర్ణమైంది కాబట్టి మీరు ఏం చేయాలి? దేవుని రాజ్యము సమీపించింది కాబట్టి మీరు మారు మనసు నొంది సువార్త నమ్మండి. అంటే హెవెన్ is at hand. చేరువలోనికి చూడండి, నేను ఇక్కడ ఉన్నాను, నా వాటర్ బాటిల్ దూరంగా ఉంది, కొంచెం నేను రీచ్ అయితే రీచ్ అయితే తీసుకుంటాను. సమీపించిన దాన్ని మనం ఏం చేయాలంటే రీచ్ అవ్వాలి. ఒకటి రీచ్ అవ్వాలి, సమీ నీవు కదలాలి, ముందుకు వెళ్ళాలి తీసుకోవడానికి సమీపించిన దాన్ని. రెండోది రిపెంట్, పశ్చాత్తాపడాలి. మూడవది అప్పుడు నీవు రిసీవ్ చేసుకుంటావు, స్వీకరిస్తావు, తీసుకుంటావు. చూడండి, రీచ్, రిపెంట్, రిసీవ్. ప్రభువైన యేసుక్రీస్తు రక్తం మనల్ని అందరినీ శుద్ధి చేయడానికి వచ్చేసింది. గొర్రెపిల్ల రక్తం అంటే మన కుటుంబంలో అందరికీ రక్షణ వస్త్రాలు ఉండాలన్నమాట. రక్షణ వస్త్రం మరొక పదం, అందరికీ నీతి వస్త్రాలు ఉండాలన్నమాట. ఇంట్లో బలిపీఠం ఉండాలన్నమాట. అప్పుడే కదా జీవము ఆశీర్వాదము అక్కడ ఉంటుంది.
ఇది మనం ఒకటవది మనం అనుకుంటూ ఉన్నాం, అందరూ గుడికి పోతున్నారు కానీ, మందిరానికి పోతున్నారు కదా అని. కానీ అప్పుడప్పుడు బయటపడుతుంది పచ్చి మాలపేట అని. మాలోళ్ళు ఉన్నారు ఇక్కడ, క్రైస్తవులు కాదు. అంటే అర్థం ఏంటి? క్రిస్టియన్ ఎలా ఉంటాడు? ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు రక్తం వచ్చేసింది మనకి. అయితే ఎందుకు అందరినీ కడగటం లేదు యేసుక్రీస్తు రక్తం అని ఒక వ్యక్తి సేవకుని ప్రశ్నించాడు. అప్పుడు సేవకుడు ఈ విధంగా చెప్పాడు, దేశములో సబ్బుల ఫ్యాక్టరీలు ఎన్నో ఉన్నాయి, సబ్బులు ఉన్నాయి. అయితే నీ మురికిని, నీ బట్టలను శుభ్రం చేయాలంటే, కడగాలంటే నువ్వు రీచ్ ఆ సబ్బుని తీసుకో, అప్లై చేసుకో. Praise the lord. Apply చేసుకో, తీసుకో, తోముకో, కడుక్కో, ఉతుక్కో. అది చేయకపోతే టూత్ బ్రష్, పేస్ట్, బ్రష్ దగ్గరే ఉంది, ముఖం తోముకోలేదు, టీ కాఫీలు అయిపోయినాయి మరి. అంటే బ్రష్ పేస్ట్ దగ్గరే ఉంది, ఎందుకు నువ్వు చేసుకో, అప్లై చేసుకో. యేసుక్రీస్తు రక్తం ఉన్నది. ప్రియమైన బిడ్డలారా, నేటి చర్చెస్ లో మందిరానికి వెళ్తున్న వాళ్ళే బంధకాల్లో లేరా?
వెనక్కి మనం దిగాము అక్కడికి వెళ్ళి.
నీవెవరో తెలవాలంటే నీ మొబైల్ పట్టుకుని నీ హిస్టరీ, నీ మెసేజ్లు చూడు. డిలీట్ చేస్తే గూగుల్లో కూడా ఉంటాయి అవి. ప్రియమైన బిడ్డలారా, నేటి చర్చెస్ ఇవి మనం చూస్తూ ఉన్నప్పుడు ఏమి తీసుకుని వచ్చి, రెండవది యేసు పాదముల యొద్దకు రావటం, తర్వాత రక్షణ పాత్రను పుచ్చుకున్నప్పుడు ప్రభు విధంగా చెప్తూ ఉన్నాడు. కృతజ్ఞత వచ్చినప్పుడు, thanks giving వచ్చినప్పుడు మనం ఏదో మందిరానికి వెళుతూ ఉంటాం. సాధారణంగా నేడు ఎలా ఉన్నది నేడు చర్చెస్లో నూటికి ముప్పై నలభై శాతం, అంటే వందలో ఒక అరవై మంది వెళ్తున్నారు ప్రార్థనలకి. ప్రపంచవ్యాప్తంగా నేను చెప్తున్నాను, వరల్డ్ వైడ్గా లెక్కలు చెప్తున్నాను, సర్వే ఎలా ఎలా ఉంది, ముప్పై నలభై మంది ఆన్లైన్లో జరుగుతూ ఉన్నాయి ఆరాధనలు. ఇక కొంతమంది దగ్గర చర్చెస్ని వెతుక్కుంటూ ఉన్నాం, దూరం దగ్గర చర్చెస్, అందులో ఉన్న ఉపదేశాన్ని కాదు. ఎక్కడ మనకు భయభక్తులు వస్తున్నాయి? నన్ను మార్చేది నీ సేమ్ క్యారెక్టర్ని, సేమ్ పర్సన్ నువ్వు క్యారీ చేస్తూ ఉంటే అసలు నీవు తిరిగి జన్మించలేదు. నీ క్యారెక్టర్ నువ్వు క్యారీ చేస్తున్నావు పాతాదాంని.
నూతన జన్మలో మనకి ప్రారంభమవుతూ ఉంది పశ్చాత్తాపము, రిపెంటెన్స్. అప్పుడు మనకి చూడండి, రెండు చెక్కలను మనం దగ్గరికి జోడించాలంటే పైన చిత్రపటాలు కదా. కాబట్టి యేసుక్రీస్తు రక్తము కడిగితే ఇన్వైట్ చేయవలసిన అవసరం లేదు, పరిశుద్ధాత్మ వచ్చేస్తాడు, ప్రైజ్ the lord, నివాసం ఉంటాడు. అక్కడి నుంచి నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వెంబడి జీవజలాలు నీకు పెరుగుతూ ఉంటాయి, నీ పాత్ర సైజు పెరుగుతూ ఉంటుంది. ఇది ఒకటి. తర్వాత మనం దేవుని పరిశుద్ధ వాక్యంలో కాలము సంపూర్ణమైంది కదా, కాలము సంపూర్ణము దేని గురించి? తర్వాత ఒకసారి చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం చూస్తే, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు, మరలా వచ్చిన చూడండి, జరగవలసిన ఏర్పాటును బట్టి దేవుని దయా సంకల్పము. ఇప్పుడు నేను ఈ రెండు చెప్పి నేను ముగించేస్తూ ఉన్నాను. దేవుని కృపలో కొంచెం టైం కూడా అనుకూలంగానే ఉంది, ఆటంకాలు వచ్చాయి, కానీ దేవుని కృపలో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. చూడండి, ఒకటి దేవుని దయా సంకల్పము, గాడ్స్ ప్లాన్ అండ్ ప్యాటర్న్. ఇది ఒకటి దయా సంకల్పము, జరగవలసిన ఏర్పాటును బట్టి సీక్వెన్షియల్ ఆర్డర్, క్రోనలాజికల్. అంటే ఇరవై ఒకటి నేను అంటున్నానంటే దాని వెనక ఇంకా పంతొమ్మిది ఇరవై కూడా ఉందని అర్థం. అదే అదే అనమాట ఇప్పుడు దీని అర్థం సీక్వెన్షియల్ ఆర్డర్, దయా సంకల్పము ఏం జరగబోతూ ఉంది. రెండవది సాతాను గూఢమైన సంగతులు, డెప్త్స్. చాలా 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 సంవత్సరాల క్రితం నలుగురు పుట్టుకతోటి వాళ్ళ కళ్ళు కనిపించడం లేదు కాబట్టి ఒకసారి మేము ఏనుగును చూస్తామని అడిగారు వాళ్ళు. ఎలిఫెంట్ మేము చూడాలి చూడాలి, దాని గురించి చాలా చాలా విన్నాం విన్నాం చూడాలి, we want to touch, ముట్టుకోవాలి మేము ఏనుగుని, ఇక అంతే తీసుకెళ్ళాలి. కాబట్టి ఒక అతను తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళు ఒక్కొక్కరిని, ఇదిగో ఏనుగు మీ ముందు ఉంది వెళ్ళి ముట్టుకుంటారు చూడండి అన్నాడు. అయితే వీళ్ళు ఒకటి అవగాహన విన్నారు కాబట్టి ఏ చాలా పెద్దది, తొండంతో విసిరేస్తుంది, తొక్కేస్తుంది, కాబట్టి వీళ్ళు భయం భయంగానే ఉన్నారు ఒక నలుగురు. సరే, మొదటి వ్యక్తి వెళ్ళి ముట్టుకుని వచ్చేసి కూర్చున్నాడు. రెండో వ్యక్తి కూడా వెళ్ళి ముట్టుకుని కూర్చున్నాడు. మూడు నాలుగు అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు నలుగురు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట, the blinds.
ఏనుగంతా కలిపి తాడు ముక్కరా అన్నాడు ఒకడు. అందులో ఏనుగంత తాడు ముక్క, రోప్. ఈ లోపల ఇంకొకడు లేచిపోయాడు, ఏయ్ తప్పు కూర్చోలాగా, ఏనుగంత కలిపి ఒక పిల్లర్ స్తంభం రాదే, ఏడు తాడు ముక్క అంటే పెట్టారు. ఇంకొకడు లేచిపోయాడు ఆడి మీదకి. ఈ లోపల వాళ్ళిద్దరి మీద నుంచి మూడో వాడు లేచి, రే ఏనుగంటే ఏమనుకున్నారు, అది ఒక పెద్ద చేట, అది చేట, మీరిద్దరు తప్పు కూర్చుంటా అన్నాడు. ఈ లోపల నాలుగో వాడు లేచి, మీరందరూ తప్పే, ఏనుగంటే గోడ, వాల్ అని చెప్పాడు. ఈ కొట్లాడుతున్నారు. ఈ లోపల తీసుకొచ్చిన వ్యక్తి ఆగండి ఆగండి, ఏంటి ఈ పంచాయతీ ఏంటి, మీరు రచ్చబండ అని అడిగితే చెప్తున్నారు ఒకడు, ఇంతకీ ఏనుగు తాడని అతనికి ఎందుకు వచ్చింది ఆలోచన చెప్పండి ఒకసారి మీరు. అతను వెళ్ళి కళ్ళు మూసుకుని ముట్టుకుంటే ఏం దొరికింది అంటే ఏనుగంతా కలిపి తోకైనా తాడు ముక్కేనా? ఏనుగులో భాగం అది, రైట్? మరొక వ్యక్తి ఏమంటున్నాడు, ఏనుగు చేటాన్ని అంటే ఎక్కడ ముట్టుకుని ఉంటాడు అతను? చెవి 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 అంటే ఏనుగంతా చెవి అయి ఉందా? కాదు. మూడో వ్యక్తి ఏం ముట్టుకున్నాడు? స్తంభం అంటున్నాడు, కాలు ముట్టుకున్నాడు. అంటే ఏనుగంతా ఒక కాలు స్తంభమేనా? గోడ అంటున్నాడు మరొక వ్యక్తి. అంటే ఏమిటి, ఎక్కడ ముట్టుకున్నాడు? బాడీ. ఇప్పుడు టోటల్ బిగ్ పిక్చర్, నీది నీది ఇవన్నీ జోడించుకున్నప్పుడే ఏనుగు వస్తుంది. అంత మాత్రమే కాదు, దానికి తొండం కూడా ఉంది. మరి ఐదో వాడు ముట్టుకోమంటే అది పాము అని చెప్పేవాడేమో అనకొండ. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు గాడ్స్ పర్పస్ అండ్ ప్రాఫెసీ, సాధారణంగా మనం ఒక చోట ఆగిపోయాం, ఒక చోట ఆగిపోయాం. ఎక్కడ? నీ వెళ్తున్న మందిరం, అక్కడ ఒక లైట్ పడింది, ఆ వెలుగులోనే నువ్వు ఉన్నా వెతుక్కుంటున్నావు. ఇశ్రాయేలీయుల ప్రయాణ పద్ధతి తెలుసా మీకు? నిర్గమకాండము చివరి అధ్యాయంలో, సంఖ్యాకాండంలో ఇశ్రాయేలీయులు వాళ్ళ యొక్క the pattern of journey ఎలా ప్రయాణించారో తెలుసా మీకు? వాళ్ళందరికీ తెలుసు. మోషే ఒక్కడికే కాదు, అహరోనుకే కాదు, యెహోషువకే కాదు, వాళ్ళందరికీ తెలుసు. ఏమిటి? ప్రత్యక్ష గుడారం. ప్రత్యక్ష గుడారం మీద మేఘం, మహిమేఘానికి పేరు మరొకటి షెకీనా మేఘం. ఆ మేఘాన్ని వాళ్ళు చూస్తూ ఉంటారంట, అదే వాళ్ళ డైరెక్షన్. మేఘం ఆగిపోతే అందరూ అక్కడ ఆగిపోతూ ఉన్నారు. మేఘము మూవ్ అయినప్పుడు, కదిలినప్పుడు అందరూ కదలాల్సిందే టెంట్లు తీసుకొని. అరణ్య యాత్రలో, విల్డర్నెస్ జర్నీలో ఇప్పుడు మనం ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలకు బాగా వినాలి మీరు. భౌతికంగా ఫిజికల్ గా అబ్రహాము సంతానం అయి ఉన్నారు కదా, ఆత్మీయంగా మనము అబ్రహాము సంతానమే. మనము స్పిరిచువల్ ఇస్రాయేల్, వాళ్ళు ఫిజికల్ గా భౌతికంగా.
అందుకే రెండు నిబంధనలు, హాగరు, షారా, పాత క్రొత్త నిబంధన. మనం ఇస్సాకును పోలి వాగ్దానమును పట్టుకుంటాం కదా. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రయాణ పద్ధతి, మేఘము ఎలా మూవ్ అవుతుందో మనం చూడాలన్నమాట. అయితే ఒక చోట మేఘం ఆగింది, అక్కడ ఆగిపోయి నీ సంఘాన్ని పేరు పెట్టుకుని అక్కడ కూర్చున్నావు, ఇదే సంఘము, ఇది చెప్పిందే అంతా అని. అయితే ఇప్పుడు ప్రశ్న ఏమిటన్నట్లయితే, అక్కడ మేఘము కదిలి మరొక దిశగా వెళ్తా ఉంది చూడు. ఎంతవరకు? Until the Armageddon, ప్రభువైన యేసుక్రీస్తు సెకండ్ కమింగ్, ర్యాప్చర్.